లేదు, ఆడాలి, ఆడాల్సిందే.
లేదండి. లేదండి, నేను ఆడను.
అరే ఆడమంటున్నానుగా.
సరే, ఎక్కడ ఆడాలి?
అదిగో బెడ్ మీద.
ఎవరండి మీరు? మా నాన్న కూడా ఇంట్లో లేరు.
మీరున్నారుగా. నా పేరు లాస్య, మీ డాడీ వాళ్ళ ఫ్రెండ్ కూతుర్ని. అండి.
ఏంటండి చిన్నపిల్లల్లాగా ఇలా చేస్తారు?
నీ చిన్న పిల్లనా? పెద్ద పిల్లలేం చేస్తారు? బెడ్రూమ్లో చూపిస్తా రండి. నేను 14 ఏళ్ల నుంచి కూడా బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తున్నాను.
అయ్యో రామరామ, మీ ఇంట్లో ఎవరు ఏమనరండి?
హలో మూర్తి గారు, రేపు మనకి ఒక టెండర్ ఉందండి. మీరు ఎలాగైనా సరే ఫ్లైట్ ఎక్కి కెనడా వచ్చేయాలి. కాదనకండి ప్లీజ్, తప్పకుండా రావాలి. అలాగే సార్.
టీ తీసుకోండి నాన్నగారు.
ఒరే చందు, నాకు అర్జెంట్ పని పడిందిరా. ఈరోజు సాయంత్రమే నేను కెనడా వెళ్ళాలి.
ఏంటి నాన్న అంత తొందరగా?
రేపు మా కంపెనీకి అక్కడ టెండర్ ఉందిరా. నేను లేకపోతే అక్కడ పని అవ్వదు.
సరే వెళ్ళండి నాన్న.
ఒరేయ్, నువ్వు ఇక్కడ మన ఆఫీస్ పనులన్నీ జాగ్రత్త చూసుకోవాలి. ఇంకా మన ఫ్యాక్టరీ వర్కర్స్తో జాగ్రత్త.
అన్నీ నేను చూసుకుంటాను నాన్న. నాన్న, నీ లగేజ్ అంతా తీసుకొని వస్తాను, మీరు రెడీగా ఉండండి.
ఓ అలాగేరా. పిచ్చ నా కొడుకు ఎలా బతుకుతాడో ఏమో. నేను కెనడా నుంచి రావడానికి 2 వారాలు పడుతుంది. ఈలోపు వాడు ఆఫీస్ ఎలా మేనేజ్ చేస్తాడో ఏమో. సరే తప్పదు, ఏం చేస్తాం.
ఎదలో నాకు చోటు వద్దు. ఎవరండి మీరు? మా నాన్న కూడా ఇంట్లో లేరు.
మీరున్నారుగా. నా పేరు లాస్య. మీ డాడీ వాళ్ళ ఫ్రెండ్ కూతుర్ని. పొద్దున్నే ఫారెన్ నుంచి దిగాను.
రండి మేడం లోపలికి. నా పేరు చందు మేడం.
నా పేరు Lasya. Glad to meet you.
Madam మీరు ఫ్రెష్ అయ్యిరండి.
నేను ఆల్రెడీ ఫ్రెష్ అప్ అయ్యాను. ఎయిర్పోర్ట్ లాడ్జ్ ఉంది కదా, అందులో ఫ్రెష్ అప్ అయి వచ్చాను. ఆ చందుగారు, ఇక్కడ నాకు ఎవ్వరూ తెలీదు, వేరే ఫ్రెండ్స్ కూడా లేరు. హాలిడేస్ అని వచ్చాను. కొన్ని రోజులు ఇక్కడే ఉండి ఎంజాయ్ చేసి వెళ్తాను. సిటీ మొత్తం చూపించాలి మీరు.
అలాగే మేడం. ఈ ఫోను ఒక్క నిమిషం మేడం. హలో నాన్న చెప్పు.
చందు, అక్కడ కంపెనీలన్నీ బాగా చూసుకుంటున్నావా?
చూసుకుంటున్నా నాన్న.
అరే, నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మన ఫ్రెండ్ కూతురు ఒక అమ్మాయి మన ఇంటికి వస్తుంది, తను వచ్చిందా లేదా?
వచ్చింది డాడీ, నా పక్కనే కూర్చొని ఉంది.
అరే, ఆ అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో. అసలే ఆ అమ్మాయి నా ఫ్రెండ్ కూతురు, ఎలాంటి లోటు రాకూడదు.
అలాగే డాడీ, మీ ఆరోగ్యం జాగ్రత్త.
అలాగేరా, ఏం పర్లేదు, నువ్వు అమ్మాయిని జాగ్రత్త చూసుకో.
Okay daddy.
ఎవరు మీ డాడీయా?
అవును మేడం.
నా గురించి చెప్పారా?
అవును, మిమ్మల్ని బాగా చూసుకోమన్నారు.
బాగా చూసుకోండి మరి.
మేడం ఇక్కడే కూర్చోండి, నేను మళ్ళీ ఇప్పుడే వస్తా.
ఇల్లు చిన్నదే కానీ కంఫర్ట్గా ఉంది. కుర్రాడు డీసెంటే, కాకపోతే కొంచెం తింగరోడ్లా ఉన్నాడు. చూద్దాం వీళ్ళింట్లో ఇంకా ఏమేమున్నాయో.
లాస్య గారు, లాస్య గారు, లాస్య గారు, ఎటు వెళ్ళింది? బాత్రూంలోకి వెళ్ళిందా? ఏంటి కొంపతీసి ఇల్లు నచ్చకెట్టే వెళ్ళిపోయిందా ఏంటి? లాస్య గారు, ఎక్కడున్నారండి?
హా. అరే, జ్యూస్ వచ్చింది. నేను అడగకుండానే జ్యూస్ చేశాడే. మంచివాడ్లాగే ఉన్నాడు. చూస్తుంటే నాకు నచ్చేశాడు. Innocent fellow. నాకు ఎవరో ఒకరు తోడుండాలే.
లాస్య గారు ఇక్కడున్నారా?
అవునండి, మీ ఇల్లంతా చూస్తూ బయటికెళ్ళాను. ఇల్లేమో గాని ఆ బయట గార్డెన్ ఉంది, సూపరుందండి. నా మనసును ఆకట్టుకుంది.
Thanks అండి. ఆ గార్డెన్ని కష్టపడి అభివృద్ధి చేసింది నేనే.
హో, మంచి టేస్టే ఉంది మీలో. ఈ జ్యూస్లో పంచదార కలిపారా?
అవునండి. ఎందుకు ఆ డౌట్ వచ్చింది?
ప్రేమ కలిపారేమో అనుకున్నా.
<laughs> భలే జోక్ చేస్తారండి మీరు. లాస్య గారు, మీరు మా గెస్టు, జ్యూస్ తాగారు, లంచ్కి ఏం చేయమంటారు?
మీకు నచ్చిందే చేయండి.
మీరు మా గెస్ట్ అండి, మీరే చెప్పండి. అది కాదండి, మీరు అక్కడైతే పిజ్జా, బర్గర్, బ్రెడ్ తింటారు కదా, అందుకే అడిగా.
అవునండి, ఆ పిజ్జా బర్గర్లు ఇక్కడ జ్వరం వచ్చిన వాళ్ళు తింటారు.
<laughs> నిజమేనండి.
మీరు మా గెస్ట్ అండి బాబు.
గెస్ట్ కాదు నేనిప్పుడు. మీ గర్ల్ ఫ్రెండ్ అనుకోండి. ఎలా ట్రీట్ చేస్తారు?
అయ్య బాబోయ్, ఏంటండి అంత మాట అనేశారు? మీరు ఎలా చూసుకోమంటే అలా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటా.
<laughs> అవునా? <laughs> నేనంటే మీకు అంత ఇష్టమా? అంత బాగా నచ్చానా?
అవును లాస్య, నువ్వు చాలా అందంగా ఉన్నావు.
హో.
నాకే కాదు, నిన్ను చూసిన ఎవరికైనా తెగ నచ్చేస్తావు.
Thank you Chandu. నువ్వు మరీ నన్ను ఎక్కువ పొగిడేస్తున్నావు.
నేను నిజం చెప్తున్నాను, ఇందులో పొగడితే ఉంది.
ఏమో అనుకున్నా నువ్వు చాలా బాగా మాట్లాడతావే.
మీ అందాన్ని చూస్తుంటే నాకు తెలియకుండానే మాటలు వస్తున్నాయండి.
<laughs> ముందు నిన్ను చూసినప్పుడు ఏదో తింగరోడు అనుకున్నాను. కాదు, నీలో సబ్జెక్ట్ చాలా ఎక్కువే ఉంది.
Thanks అండి.
చందు, ఒక్క మాటలేనా ఇంకా చేతలేమైనా ఉన్నాయా?
మీరు ఒక్కసారి ఒప్పుకొని చూడండి, మీకే అర్థమైద్ది. మాటల కంటే చేతలే బాగా నవ్విస్తాయి.
అయితే నీలో చాలా విషయమే ఉందన్నమాట. అయితే నీ చేతలు చూడాల్సిందే.
ఏమండి, చేతల తర్వాత ముందు లంచ్కి ఏర్పాటు చేస్తాను. ఏం కావాలో చెప్పండి.
పప్పుచారు, ఉప్పుచాప.
అలాగే అండి. ముందు జ్యూస్ తాగండి, ఎనర్జీ వస్తుంది.
నా ఎనర్జీ ఎప్పుడు హై లెవెల్లోనే ఉంటుంది. నాకేం చూసొద్దులేండి.
ఏంటండి చిన్నపిల్లల్లాగా ఇలా చేస్తారు?
నీ చిన్నపిల్లనా? పెద్ద పిల్లలేం చేస్తారు? బెడ్రూమ్లో చూపిస్తా, రండి.
మేడం మేడం ఆగండి మేడం, ప్లీజ్ ఆగండి. చేజ్.
చియర్స్. ఏంటి కొత్త?
అవునండి, నాకు అలవాటు లేదు.
ఇంత ఏజొచ్చి మందు అలవాట్లేదా? ఏంటండి మీరు మరీ చిన్నపిల్లాళ్లాగా?
ఇప్పటికీ పాలపీకే తాగుతున్నారా?
<laughs> లేదు మేడం.
ఇదేంటండి?
వైను.
వైన్కి కాంబినేషన్?
తెలియదండి నాకు.
<laughs> వైన్ అండ్ ఉమెన్. ఇది వైన్,
ఆహా.
నేను ఉమెన్.
<laughs>
<laughs> బాగుంది కదా?
మీరు భలే మాట్లాడతారు తెలుసా.
తింగరదవా, వీడికింకా బల్బ్ వెలగలేదు.
<laughs>
చందుగారు, మీరెవరినైనా లవ్ చేశారా?
లవ్వా? లేదండి, లవ్ అంటే నాకు చాలా భయం.
ఓ, కనీసం పని పిల్లని కూడా ట్రై చేయలేదా?
అమ్మో తప్పండి, ఇలాంటివి చేస్తే ఇంకేమైనా ఉందా? గొడవలు అయిపోతాయి.
వీడికి ఇంకా అర్థం అవ్వట్లేదేంటి నా మ్యాటర్? ఇంకొకసారి ట్రై చేద్దాం. చందుగారు, చందుగారు, అంటే మీరు హస్తాన్ని నమ్ముకున్నారన్నమాట.
అస్తం అంటే ఏంటండి?
అదేనండి స్వయం కృషి.
స్వయం కృష? ఓ అదే, చిచి, అలా ఏం మాట్లాడండి, మీలాంటి ఆడపిల్లలు ఇలాంటివి మాట్లాడకూడదు.
అంటే మీలాంటి మగవాళ్ళు చేసుకోవచ్చన్నమాట.
<laughs> ఊరుకోనండి, నాకు అసలే సిగ్గేస్తుంది.
అబ్బా అబ్బా. అవును, ఇప్పుడు మీ వయసు ఎంతండి చందుగారు?
26 అండి.
అమ్మో, 26 అంటే 14 సంవత్సరాల నుంచి మీరు స్వయం కృషిలోనే ఉన్నారన్నమాట.
మీరు ఇలా అంటున్నారు కాబట్టి చెప్తున్నాను. మరి మీ సంగతి ఏంటండి?
అఫ్కోర్స్, నేను 14 ఏళ్ల నుంచి కూడా బాయ్ ఫ్రెండ్స్ని మెయింటైన్ చేస్తున్నాను.
అయ్యో రామరామ, మీ ఇంట్లో ఎవరు ఏమనరండి?
<laughs> ఊరుకోండి.
మీ సంగతి ఏంటండి?
మాది న్యూక్లియర్ ఫ్యామిలీ అండి. బాయ్ ఫ్రెండ్స్ లేకపోతే నామోషి. అందుకే 14 ఏళ్ల నుంచే అబ్బాయిలతో కలిసి ఉంటున్నాను.
<laughs> ఇలా అడుగుతున్నానని ఏమనుకోవద్దు, బాయ్ ఫ్రెండ్స్తో కలిసి ఉండటమేనా, ఇంకేమన్నా కప్లింగ్ ఉందా?
యా, కప్లింగ్ మే దడ్దడ్.
అబ్బో, మిమ్మల్ని తట్టుకోలేమండి. తాగండి.
<laughs> ఏంటి వీళ్ళ ఇంకా స్పందన రాలేదు? ఒక పని చేస్తాను. చందుగారు, అబ్బా ఇంత స్ట్రాంగ్గా ఉన్నారేంటండి? మీరు స్పోర్ట్స్ మ్యానా?
అవునండి, కబడ్డీ ప్లేయర్ని. స్టేట్ లెవెల్లో అవార్డ్స్ కూడా ఉన్నాయి.
ఆడాలతో ఆడతారా మగాళ్ళతోనా?
అయ్యో భలేవారండి, కబడ్డీ మగవాళ్ళతోనే ఆడతారు.
నాదో రిక్వెస్ట్ చందుగారు,
ఏంటండి అది?
నాతో కబడ్డీ ఆడండి.
అయ్యో నేను ఆడవాళ్ళతో ఆడనండి.
లేదు, నాతో ఆడాల్సిందే.
లేదండి, నేను ఆడను.
లేదు, ఆడాలి, ఆడాల్సిందే.
లేదండి. లేదండి, నేను ఆడను.
అరే ఆడమంటున్నానుగా.
సరే, ఎక్కడ ఆడాలి?
అదిగో బెడ్ మీద.
ఈ టైంలో ఫోన్ ఎవరు? Good morning daddy.
సరేరా, ఇక్కడ గుడ్ ఈవినింగ్. కానీ సరే, అమ్మాయి వచ్చింది కదా, ఆ పిల్లని బాగా చూసుకుంటున్నావా?
బాగా చూసుకుంటున్నా.
జాగ్రత్త, ఏ లోటు రాకుండా చూసుకో, అర్థమైందా?
లోటు రానియండి డాడీ,
సరే, ఏంటికా లేవలేదా?
బాగా నిద్ర వస్తుంది, ఇంకో గంట సేపు పడుకుంటాను.
మరి ఆ పిల్ల లేచిందా?
లేసింది లేసింది డాడీ.
అయితే ఇండియా పద్ధతులు మొత్తం నిరూపిస్తున్నావు అన్నమాట. <laughs> ఓకే రా, జాగ్రత్త.